Guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా విడదల రజని నామినేషన్ దాఖలు చేసేందుకు వేలాది మంది కార్యకర్తలు, మహిళలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మండు టెండను సైతం లెక్క చేయకుండా ప్రజలు ఆనందంతో చిందులు వేశారు. చంద్రమౌళి నగర్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ వద్దకు పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య, స్థానిక ఎమ్మెల్యే మద్దాల గిరిధర్, ఎమ్మెల్సీ యేసురత్నం, లేళ్ల అప్పిరెడ్డిలతో కలిసి భారీ జనసందోహం మధ్య ప్రజలకు అభివాదం చేస్తూ వచ్చి నామినేషన్ ప్రక్రియను పూర్తి చేశారు. అనంతరం మీడియాతో విడదల రజని మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి అఖండ మెజార్టీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు.
మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల పాలనలో అమలు చేసినటువంటి సంక్షేమం, ఈ రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధికి ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పడుతున్నారనేటువంటి విషయం ఈరోజు గుంటూరు పశ్చిమలో ఏ విధంగా ప్రజలు తరలివచ్చి మద్దతు తెలుపుతున్నారో, జగనన్న పాలన మీద వాళ్ళకున్నటువంటి అభిప్రాయాన్ని వాళ్ళు ఏ విధంగా కూడా పెద్ద ఎత్తున దీవెనల ద్వారా అందిస్తున్నారో ఇక్కడున్నటువంటి మీ మీడియా మిత్రులందరూ కల్లారా ఇప్పుడే మన గుంటూరు వెస్ట్లో మనం ఇక్కడే చూడటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మాకు బలమైన నమ్మకం ఉంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా జగనన్న ప్రభుత్వంలో అమలు చేసినటువంటి సంక్షేమం, చేసినటువంటి అభివృద్ధి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నాయి. మరి ఈరోజు అమలు చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలు ఏవైతే ఒక సర్వీస్ ఓరియంటెడ్గా చేశారో, ఈరోజు ప్రజల వద్దకే ప్రభుత్వ పాలనను తీసుకొచ్చారో, ప్రజలకే ఈరోజు ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికే తీసుకొచ్చి ఈరోజు ఏవైతే సేవలు అందించారో మాకు ఇవన్నీ కూడా మనం చూసినట్టయితే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మనం చూసినట్టయితే రైతులు కావచ్చు, ఈరోజు విద్యా వైద్యం కావచ్చు, ఈరోజు అక్క చెల్లెమ్మలకు అందరు కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయడంలో చేసినటువంటి మేలు మరి ఈ రాష్ట్రంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి దిశగా మరి మన ముఖ్యమంత్రి గారు ముందుకు అడుగులు వేసినటువంటి తీరు ప్రజలందరూ కూడా చూశారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు చేసినటువంటి మేలుకు రుణం తీర్చుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ గుంటూరు వెస్ట్లో కూడా ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందనే నమ్మకం ఇప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఏ విధంగా మద్దతు తెలియజేయడానికి వచ్చి మరి అందరూ కూడా వారి యొక్క మద్దతు దీవెనలు ఇచ్చారో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా గుంటూరు వెస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించబోతున్నామని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు రజనమ్మ నామినేషన్ అని ఇంత పెద్ద ఎత్తున గుంటూరు పశ్చిమ ప్రజలందరూ కూడా వచ్చి ఈరోజు గుంటూరు వెస్ట్ అభ్యర్థిగా నన్ను, అలాగే మా ఎంపీ అభ్యర్థి అయినటువంటి మా ఎంపీ రోసయ్య గారిని, వారిని కూడా ఈరోజు నిండు దీవెనలు ఇవ్వడము, మరి వాళ్ళందరూ కూడా వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి డివిజన్కి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్తకు, నియోజకవర్గకు సంబంధించినటువంటి ప్రతి కార్య కార్యకర్తకు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికి కూడా ఇక్కడ వచ్చినటువంటి మీడియా అన్నలందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతసేపు ఉండి మీ అందరూ కూడా సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నాను, Guntur west Y S R Congress party విజయం సాధించబోతున్నామని ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఏదైతే గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు విడదల రజని గారు ఈరోజు భారీ ఎత్తున మరి ప్రజా దీవెనలతో ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ చేసి నామినేషన్ వేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రజా అభిమానం ఇవాళ రోడ్ల మీద చూస్తే నిజంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో మరి ప్రజలందరికీ చేరువయ్యారో, గడప గడపకి ప్రభుత్వాన్ని చేరువ చేశారో, ఇవాళ బస్సు యాత్ర మనమంతా సిద్ధం అనే బస్సు యాత్ర తర్వాత ఈరోజు ఈ నామినేషన్ కూడా అంత భారీ ఎత్తున జరగడం అనేది చాలా సంతోషకరం. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ పూర్తిగా ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష కూటమి మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మిత్రపక్షాలందరూ కూడా ప్రజలను ఎక్కడ కూడా విశ్వసించట్లేదు. ఎందుకంటే వాళ్ళు తెలుగు దుష్ప్రచారాల పార్టీ, దుష్ప్రచారాలతోనే బతుకుతూ ఉన్నారు. అందుకనే రేపు రాబోయే ఎలక్షన్స్లో మే పదమూడో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున మళ్ళీ అత్యధిక మెజార్టీతో మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. దానికి నిదర్శనమే ఈరోజు గుంటూరులో ఈ యొక్క భారీ నిదర్శన మరి నామినేషన్ ప్రక్రియ. అదేవిధంగా ఏడు నియోజకవర్గాల్లో కూడా ఈరోజు గుంటూరు పార్లమెంట్ను కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ఎందుకంటే గతంలో రెండు పర్యాయాలు ఈ గుంటూరు ప్ర పార్లమెంట్ ప్రజల్ని అందరిని కూడా తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున మోసం చేసింది. ఎక్కడో గుంటూరులో స్థానికులను కాకుండా మరి ఎక్కడో వేరే ఇతర జిల్లా నుంచి తీసుకొచ్చారు. ఇవాళ ఇంకొకళ్ళు అమెరికా నుంచి దిగుమతి చేశారు. ప్రజలు ఎక్కడో కూడా విశ్వసించట్లేదు. వీళ్ళకి ప్రజలకి అందుబాటులో లేని వ్యక్తుల్ని వాళ్ళు తీసుకొచ్చి పెద్ద ఎత్తున డబ్బులు కాజేయడానికి తెలుగుదేశం పార్టీ పూనుకుందే తప్ప ప్రజల యొక్క అవసరాలు, ప్రజల యొక్క స్థానిక సమస్యలు తీర్చే ప్రక్రియలో ఎక్కడ కూడా వాళ్ళ అభ్యర్థిత్వాన్ని వాళ్ళు తీసుకురావట్లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ నియోజకవర్గంలో మరి గత రెండు పర్యాయాలు ప్రజలను మోసం చేసిన తెలుగుదేశం పార్టీకి మళ్ళీ స్థానికులుగా నన్ను తీసుకురావడం ఇవాళ చాలా సంతోషం. ఇవాళ ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు, స్థానికంగా అందరితో అందుబాటులో ఉండే వ్యక్తిని. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు బాగా గమనిస్తూ ఉన్నారు. ఈ యొక్క గుంటూరు పార్లమెంటు అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటామని మరోమారి తెలియజేసుకుంటూ ఈరోజు ఇచ్చేసిన మీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో సోదరిమణి రజనీ అమ్మ నామినేషన్ ప్రక్రియలో మండేడ్ ఎండను సైతం కూడా లెక్క చేయకుండా వేలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రమే కాదు, గుంటూరు అభివృద్ధి చెందాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే గుంటూరు అభివృద్ధి చెందనే నమ్మకం విశ్వాసంతో ఇవాళ వేలాది మంది ప్రజానీకం యావత్తు కూడా రోడ్లపైకి వచ్చి నామినేషన్ ప్రక్రియకి స్వాగతం పలికినటువంటి తీరును చూస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో ఒక బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలవబోతా ఉంది. అదేవిధంగా గుంటూరు పార్లమెంట్ స్థానానికి సంబంధించి కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా, స్థానికుడిగా కిలారు రోశయ్య గారు కూడా ఒక మంచి మెజార్టీతో గెలవబోతున్నటువంటి పరిస్థితులు కళ్ళగట్టినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవాళ ఒకటే ప్రజానికం యావత్తు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక పక్క ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి మా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్తా ఉన్నారు, నేను ఐదు సంవత్సరాల్లో నేను మీకు మంచి చేశానని భావిస్తేనే నా వల్ల నా ప్రభుత్వం వల్ల మీ కుటుంబానికి లబ్ధి జరిగిందని మీరు ఆలోచన చేస్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని అడుగుతున్నటువంటి రాజకీయ పార్టీ అడుగు అడుగుతున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓ పక్క, మరో పక్క మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశానని చెప్పుకునే వ్యక్తి, నలభై సంవత్సరాల పాటు రాజకీయ ఇండస్ట్రీ అని చెప్పుకునే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు, ఆయనతో పాటుగా భారతీయ జనతా పార్టీ, జనసేన, మరోపక్క అతని మిత్రపక్షంగా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ కలిసికట్టుగా మరోపక్క పోటీ చేస్తూ ఉన్నాయి. ఇవాళ ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ వీళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారు, నారా చంద్రబాబు నాయుడు ప్రతిరోజు కూడా ఆయన మాట్లాడినటువంటి మాట ఏ మాట తీసుకున్నా కూడా నేను పద్నాలుగు సంవత్సరాల కాలంలో నేను ఇది అభివృద్ధి చేశాను, నా అభివృద్ధిని చూసి ఓటు వేయమని అడుగుతున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో. రాళ్లతో కొట్టండి, నోటికొచ్చినటువంటి భాష దుర్భాష ఆడే కార్యక్రమాన్ని ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన బురదజల్లే కార్యక్రమాన్ని తీసుకొని ఇవాళ ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నారు. అందుకే నేను ఇవాళ ప్రజానికాన్ని కూడా కోరుకునేది, గుంటూరు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఇవాళ ఏ సర్వే చూసినా కూడా, మా సర్వేలు కాదు, ఆ పార్టీలకు సంబంధించి నాయకులు చేసుకున్నటువంటి సర్వేలు చూసినా కూడా ఈ జిల్లాలో ఏడు అసెంబ్లీ స్థానాలు గెలవబోతా ఉన్నాం, పార్లమెంట్ అభ్యర్థిగా రోసీ గారు గెలవబోతా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి ఇవాళ చూసినటువంటి ర్యాలీ చూస్తే ఎవరికైనా కూడా అర్థమవుతూ ఉండేది. చిన్నపిల్లలు సంకరెత్తుకొని రోడ్ల పైకి వచ్చి స్వచ్ఛందంగా, ఇదేదో సాయంత్రం పూట పొద్దున పూట జరిగినటువంటి నామినేషన్ కార్యక్రమం కాదు, మధ్యాహ్నం పూట పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా వస్తూ ఉంటే రోడ్డు పైకి వచ్చి ప్రజలందరూ కూడా కులాలు, మతాలు, ప్రాంతాలు అన్నీ కూడా వదిలిపెట్టి ఇవాళ రజనీ గారికి స్వాగతం పలికినటువంటి తీరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడుతున్నటువంటి తీరును చూస్తూ ఉంటే ఈరోజు నామినేషన్ రోజునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచిందన్న అంశాన్ని కూడా గర్వంగా గట్టిగా చెప్పదలుచుకున్నాను.